వెనకటికి ఎవరో ఎద్దుకు ముందు వాయించినా వెనక వాయించినా అదే నాట్యం అన్నట్టు పిల్లలు స్కూల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంట్లో చేసే పనులు మాత్రం ఏమాత్రం ఆగవు. పిల్లలకి స్కూల్ లేదు కదా, కాసేపు అలా పడుకుందామంటే ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతాయి. మళ్ళీ హడావిడిగా మనమే చేసుకోవాలి. దివాళీకి ముందు రోజు నుంచి మా పిల్లలకైతే వన్ వీక్ వరకు హాలిడేస్ ఇచ్చారు. అప్పటి నుంచి అయితే టిఫిన్ అయితే ఏం చేయట్లేదు. వాళ్ళు ఒకవేళ అడిగితే మాత్రం అప్పటికప్పుడు ఇలా raagijaava అయితే చేసి ఇచ్చాను. ఇంతకీ మీలో ఎంతమందికి ఈ raagijaava అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇంతకు ముందు అయితే ఈ ఛత్తీస్గఢ్లో ఈ రాగులు అంటేనే ఎవరికీ కూడా తెలిసే కావు. ఫోటో చూపించినా కూడా వాళ్ళైతే అర్థం చేసుకోలేకపోయారు. మేమైతే తెలంగాణ నుంచి కూడా ఈ రాగుల్ని తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడైతే క్యాంటీన్లో దొరుకుతున్నాయి. అమ్మయ్య, ఒక పని అయితే తప్పిందిలే అనుకున్నాను. ఈ రాగి జావ చేసుకోవడానికి ఇంట్లో ఉన్న రాగులతో అయితే అప్పటికప్పుడు పిండి పట్టుకుని ఇలా రాగి జావ అయితే ప్రిపేర్ చేశాను. రాగి పిండిలోకి కొన్ని నీళ్లు తీసుకుని ఉండలు లేకుండా కలుపుకొని ఒక గిన్నెలోకి కొన్ని నీళ్లు తీసుకుని అవి తెరలకాయిన తర్వాత ఈ మిశ్రమాన్ని దాంట్లో వేసుకుని త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. దాంట్లోనే కొద్దిగా ఇలాచి పౌడర్, కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ వేసి కాసేపు మరిగిన తర్వాత కాచి చల్లార్చిన పాలు వేసుకొని జీడిపప్పుతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.